హాయ్ అండి, అందరికీ నమస్తే. కొత్తగా మార్కెట్లో లాంచ్ అయినటువంటి Oppo F27 Pro Plus. ఇప్పుడు దీన్ని చాలా మంది మొబైల్స్ పగలగొట్టుకుంటున్నారు, టచ్లు, కాంబోలు, డిస్ప్లే పగలగొట్టుకున్నారు. ఈ మొబైల్ వచ్చేసరికి కొత్తగా వచ్చిన మొబైలు, మార్కెట్లోకి లాంచ్ అయిన మొబైలు. ఏంటంటే ఇప్పుడు బైక్ ఎక్కిస్తున్నాం, టచ్ పగిలిద్దా పగలదా టెస్ట్ చేద్దాం. ఎందుకంటే కంపెనీ వచ్చేసరికి వాటర్లో వేస్తే ఏం కాదన్నది, వాటర్లో వేస్తాం ఏమీ కాలా, IP69 కాబట్టి. ఆర్మోర్ డిస్ప్లే, ఆర్మోర్ బాడీతో తయారు చేసాము, కిందేసినా ఏం కాదు అని చెప్పింది, కిందేసాం ఏమీ కాలా. సో ఇప్పుడు బైక్ కూడా తొక్కిద్దాం, చూద్దాం. రా రా రా, మళ్ళీ తొక్కి. రా, మళ్ళీ తొక్కి. కమాన్, టచ్ పని చేస్తాను చూడండి. మళ్ళీ రావాలా రావాలా రావాలా? చూడండి, టచ్ పని చేస్తుంది. రావాలమ్మా, ఏ బండి చెప్ప. చూడండి, బ్రహ్మాండంగా పనిచేస్తుంది, ఎటువంటి డ్యామేజ్ లేదు. 28,000 ఓన్లీ.
మళ్ళీ పెట్టు, స్లో మోషన్లో వస్తా.
ఒక్కసారి చూడండి, ఎటువంటి ఇబ్బంది లేదు. సో చాలా నీట్గా ఉంది ఫోన్ అయితే. ఒక్కసారి చూసుకోండి టచ్ ఎట్లా పనిచేస్తుందో, బటన్స్ కూడా చూసుకోండి. ఏ చిన్న మిస్టేక్ కూడా లేదు, టచ్ కూడా ఎక్కడా కూడా డ్రాబ్యాక్ లేదు, నీట్గా పగిలింది. ఇట్లండి. ఇప్పుడు దీన్ని మనం కడుక్కున్నాం, ఎందుకంటే అండి మన షాప్ ఇది చేయనా ఇదో ఈ బకెట్ వేసి నీట్గా కడుక్కున్నాం. రైస్ కుక్కర్ ఇది.